హలో అందరికీ, welcome to Sujatha Vlogs. Welcome to our channel Sujatha Vlogs. ఈరోజు మనం చేస్తున్న వంట ఏమిటంటే చేపలు పులుసు. చేపల పులుసు ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. అయితే ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు
నూనె సరిపడా నూనె పోసుకోవాలి.
ముందుగా కడాయి పెట్టుకొని అందులో మంచిగా నూనె పోసుకోవాలి.
సరిపడా.
సరిపడా నూనె పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత అందులో ముందుగా బిర్యానీ ఆకు బిర్యానీ ఆకు నెక్స్ట్ దాల్చిన చెక్క, యాలకులు, లవంగ పుల్లలు వేసుకోవాలి.
బిర్యానీ
సో ఇట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. లైట్ గోల్డెన్ కలర్, ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. ఇట్లా ఈ రకంగా మనం వేయించుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి ఆనియన్స్ వేస్తున్నాం, ఉల్లిపాయలు. సో ఇట్లా ఉల్లి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకున్నాము. వీటిని బాగా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇవి ఇట్లా వేగుతున్నాయి కదా, మనం నెక్స్ట్ స్టెప్ చూద్దాము. మనం ఈరోజు చేస్తున్న వంట చేపల పులుసు కాబట్టి ఈ చేపలు చూసిల్లా, ఇవన్నీ చేపలు వీటిని నీట్గా కోసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ముందుగానే మనం ఇందులోకి కొంచెం నూనె, ఉప్పు, కారం, నెక్స్ట్ పసుపు. సో పసుపు వేసి వీటిని మంచిగా మ్యారినేట్ చేసినాం అన్నమాట. మ్యారినేట్ అంటే మంచిగా ఆ ముక్కలకి పట్టేటట్టు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు, అంటే అర్ధగంట సేపు పక్కకు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఆ చేప ముక్కలు అనేటివి మంచిగా వీటిని పట్టుకుంటాయి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఇట్లా ఈ రకంగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి.
సో ఇక్కడ చూస్తున్నాం కదా, ఇట్లా మంచిగా గోల్డెన్ రంగు కలర్ లోకి వస్తున్నాయి ఇవి మన మసాలా సామాన్లు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి. నెక్స్ట్ ఏం వేసుకోవాలి పిన్ని?
వేగాలి. వేగినాక
వేగిన తర్వాత వేగుతున్నాయి.
ఇలా మెంతులు
సో ఈ పౌడర్ ఈ పౌడర్ కనిపిస్తుంది కదా, ఈ స్పెషల్ పౌడర్ అన్నమాట. మన చేపల పులుసులోకి స్పెషల్ టేస్ట్ యాడ్ చేయడానికి రెడీ చేసినాం మేము. ఈ కనిపిస్తున్న పౌడర్ ఏంటంటే కుడక ముక్కలు, కుడక ముక్కలు, నెక్స్ట్ మెంతులు మెంతులు జీలకర్ర మెంతులు జీలకర్ర ఇంకేం వేసినాం అంతే.
మెంతులు జీలకర్ర అంతే. గ్రైండ్ కొంచెం వేడి చేసి
సో ఈ మూడు ఐటమ్స్ని తీసుకొని మంచిగా కొంచెం వేయించుకొని గ్రైండర్లో నీట్గా గ్రైండ్ చేసుకున్నాం. సో ఇట్లా మనకి పౌడర్ రకంగా తయారైంది. సో ఈ పౌడర్ని నెక్స్ట్ మనం ఈ ఆయిల్లో వేసేద్దాం. సో వేయి వేసిన తర్వాత ఇట్లా జస్ట్ లైట్గా ఇట్లా కలిపేసుకుందాం. సో ఇట్లా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఈ చేపల ముక్కలు మనం ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఈ ఆయిల్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత మెల్లిగా నీట్గా కలపాలి ఈ ముక్కలని, ఈ చేపల ముక్కలని, ఎందుకంటే ఇవి విడిపోతాయి ముక్కలు. సో కాబట్టి నీట్గా ఈ ఫిష్ ముక్కలని డిస్టర్బ్ చేయకుండా సైడ్ నుండి ఇట్లా రెండు మూడు సార్లు కలపాలి. సో ఈ రకంగా కలపాల్సి ఉంటుంది. మెల్లిగా గరిటె దింపుకుంటూ కలపాలి, ఫాస్ట్గా కలపాల్సిన అవసరం లేదు ఈ ఫిష్ ముక్కలని, ఎందుకంటే అవి విడిపోతాయి. సో ఇట్లా మనం అన్ని మంచిగా మిక్స్ చేసి పెట్టుకున్నాం.
ఒక ఐదు నిమిషాలు.
నెక్స్ట్ మనం ఒక లిడ్డుతోని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇట్లా మూసి వేసి ఉంచుదాం.
ఒక ఐదు నిమిషాలు.
పెట్టుకున్నాం కదా, సో అందులోకి ఫిష్ అన్ని పెట్టుకున్నాము.
మూత
ఫైవ్ మినిట్స్ పెట్టాలని చెప్పినాం కదా. పెట్టిన తర్వాత ఈ రకంగా చేపలు మంచిగా ఇందులో ఆయిల్లో రోస్ట్ అయిపోయి మనకి ఇట్లా ఈ రకంగా టెక్స్చర్ ఇట్లా మంచిగా కనిపిస్తుంది. సో ఇట్లా వేగిన తర్వాత అంటే ఈ చేప ముక్కలు ఈ నూనెలో కొంచెం సేపు వేగినాయి, ఈ పది నిమిషాలు వేగినాయి. వేగిన తర్వాత మనం ఏం చేద్దామంటే
కలిపి అల్లం
ఈ అల్లం పేస్ట్,
అల్లం వెల్లిపాయ
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది ఈ కూరకి, ఈ చేపల పులుసుకి సరిపడంత వేసుకున్నాము. నెక్స్ట్
చింతపండు
నెక్స్ట్ దీన్ని కొంచెం
కలపకు
దీన్ని కలపాల్సిన పని లేదు,
చేపల కూరలోకి
ఎందుకంటే ఈ ముక్కలు విరిగిపోతాయి. సో ఇట్లా చేసుకొని నెక్స్ట్ ఈ చింతపండు రసము ఇందులో వేసేసుకుందాము. ఈ చింతపండు రసం కొద్దిగా సరిపోయేంత, ఒక ముద్ద ఒక ముద్ద లాంటి చింతపండు చింతపండు రసం ఇందులో వేసుకుందాం ఇప్పుడు.
ఉల్లిగడ్డలు
నెక్స్ట్
తీసుకో
ఈ ఫ్లేమ్ ఇందాక మనం ఎక్కువ ఫ్లేమ్ లో ఉంది ఇది మనకి, బట్ ఇప్పుడు చిన్న ఫ్లేమ్ లో పెట్టుకున్నాము. సో టోటల్గా మనము మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, దాని తర్వాత చింతపండు రసం ఇందులో వేసుకున్నాము. వేసుకున్న తర్వాత సో ఈ కడాయిని ఈ బట్టతోని ఈ రకంగా మనం జస్ట్ ఇట్లా షేక్ చేద్దాము. అంటే ఈ రకంగా ఇట్లా అన్ని కల్ కలిసేటట్టు ఇట్లా కలిపినట్టు చేద్దాము. చేసిన తర్వాత మళ్ళీ మనము మూతతోని కవర్ చేసుకున్నాము ఈ కడాయిని.
అయితే మనం ఇందులో ఫస్ట్ మనం చేప ముక్కలోనే అన్ని మనకి కావాల్సినంటే ఉప్పు, కారం, పసుపు అన్ని కలిపి పెట్టుకున్నాం కాబట్టి మనము నూనెలోకి నెక్స్ట్ అవి వేయలేదు, ఎందుకంటే ఆ ముక్కలకే ఉంది కాబట్టి సరిపోతుంది, మళ్ళీ మనం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఎక్కువ తినాలి అని ఉంటే కారం ఉప్పు ఎక్కువగా మీరు ఇష్టపడి తినాలని అనుకుంటే మీరు ఆ నూనెలో కూడా వేసుకోవచ్చు. బట్ ఈ ఇందులోకి వేయలేదు, ఆ ముక్కలకే ఉన్నాయి కాబట్టి మేము ఇందులోకి వేయలేదు. సో ఇప్పుడు మనం ఈ లిడ్తో ఇట్లా ఈ కడాయిని క్లోజ్ చేసినాం కాబట్టి క్లోజ్ చేసినాము. సో నెక్స్ట్ స్టెప్ స్టెప్ వరకు ఇది కొంచెం వేగాలి, వెయిట్ చేద్దాం. సో మన చేపల పులుసు మనము ఈ మూత తీసి చూద్దాము. ఆ చూసారు కదా ఎంత మంచిగా కలర్ వచ్చిందో. సో ఈ రకంగా ఉడుకుతుంది. సో ఈ టెక్స్చర్ చూడండి ఎంత నీట్గా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో అంతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ధనియాల పొడి,
ధనియాలు
సో ఇందులోకి మనం ధనియాల పొడి వేసుకుందాము.
ఒక స్పూన్,
ఒక స్పూను, వన్ స్పూన్ ధనియాల పౌడర్,
ఇంకొకటి చక్కెర అయిపోతుంది.
ఇంకొంచెం ఇంకాస్త కూడా వేసుకుందాము. సో లైట్గా ఇట్లా స్టిర్ చేసి, అంటే ఇట్లా లైట్గా ఇట్లా కలిపి ఈ కర్రీలో మిక్స్ అయ్యేటట్టు ఇట్లా కలుపుకొని
కరివేపాకు
తర్వాత
రెండు కరివేపాకు
సో ఇక్కడ కనిపిస్తుంది కదా కరివేపాకు, ఇది వేసుకుందాము.
రెండు. తర్వాత కొత్తిమీర ఒక కట్ట.
సో ఈ కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకుందాము. లైట్గా ఇట్లా కలుపుదాము. ఈ చెంచాతో ఇట్లా లైట్గా కలుపుకుందాము.
రెండు నిమిషాలు వేసి బంద్ చేసుకోవాలి.
ఒక రెండు నిమిషాలు ఇట్లానే ఉంచుదాము. లాస్ట్ లాస్ట్ స్టేజ్లో ఈ కొత్తిమీర కరివేపాకు వేసిన తర్వాత
మంచిగా మంచిగా
మనకి ఇట్లా ఈ రకంగా కర్రీ అనేది ఉంది.
చిక్కగా చిక్కగా
సో దీని టేస్ట్ దీని టేస్ట్ పరంగా బాగుంటుంది.
గిన్నెలో గిన్నెలో వేయడు, గిన్నెలో
సో ఈ చేపలు మనకి వీటిని ఏమంటారంటే టోనా ఫిష్ అంటారు, సముద్రపు చేపలు.
సముద్రం అయిపోయింది. కూర అయింది.
మన చేపల పులుసు ఎండింగ్ వచ్చింది లాస్ట్కి. సో ఉడికిపోయింది అన్నమాట, ఉడికింది, కర్రీ కూడా రెడీ అయింది. కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు మనం ఈ మూత పెట్టుకుందాము.
దాన్ని అయిపోయింది.
ఇప్పుడు మనం ఈ మూత తీసి చూద్దాము. సో చక్కగా ఉడికిపోయింది చేపల కూర.
తేలుతుంది గిడ ఉంటుంది.
సో ఇట్లా మనకి కనిపిస్తుంది కదా, చక్కగా ఉడికింది. అండ్ మనకి ఇంగ్రీడియంట్స్ కూడా అన్ని సరిపోయినట్టుగానే కనిపిస్తుంది. అండ్ కలర్ సూపర్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఈ కర్రీ మనకి చేపల పులుసు అనేది తయారైపోయింది. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
Time.
Okay, thank you. So ఈరోజు మనం తయారు చేసినటువంటి టూనా చేపల fish curry, సముద్రపు చేపలు, వాటిని టూనా ఫిష్ అంటారు. సో ఈ కర్రీ మేము చేసిన విధానం మీరు చూసిండ్రు కదా, మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకోండి. అండ్ అట్లాగే మన మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, లైక్ కూడా కొట్టండి అండ్ షేర్ చేయండి. Thank you.